అందరికీ నమస్కారం అండి. ఇప్పుడు మీరు చూడబోయే ప్రదేశం వచ్చి కుంభకోణం. కుంభకోణం అంటే సిటీ ఆఫ్ టెంపుల్స్. మొత్తం టెంపుల్స్ ఉంటాయండి ఈ ఊరంతా. మీరు ఏదైతే టెంపుల్ చూస్తున్నారో ఇది కుంభేశ్వర టెంపుల్ అన్నమాట. ఇది మెయిన్ టెంపుల్ కుంభకోణానికి. ఈ కుంభకోణం మెయిన్ టెంపుల్లో దీని యొక్క చరిత్ర ఏంటంటే, బ్రహ్మ దేవుడు ప్రళయాన్ని ఊహించి సృష్టి నాశనం నుంచి రక్షించమని శివుని ప్రార్థిస్తాడు అనమాట. భగవంతుడు శివునిచే సూచించబడినట్లుగా బ్రహ్మ ఆముదం మరియు సృష్టి బీజ కలిగి ఉన్న కుంభాన్ని పూజిస్తాడు. తర్వాత ప్రళయం సమయంలో ఆముద కుంభం పదహారు మహామేరు కొండలలో ఉంచబడింది అనమాట. ఆ ఆముద కుంభాలను వరదలలో తేలుతూ దక్షిణ వైపు కదులుతుంది అనమాట అండి. తర్వాత తర్వాత మెల్లగా వరదలు తగ్గుముఖం పడుతున్నాయి. ఆ టైంలో కొబ్బరి, మామిడాకులు, పూనల్ దారం అనమాట, మరియు బిలవ ఆకులు అనేక శివలింగాలు వెలువరించే వివిధ ప్రదేశాల్లో పడిపోతాయండి.
అప్పుడు మహాశివుడు వేటగాడి రూపంలో వచ్చి బాణాన్ని ఎక్కుపెట్టి కుండని ముక్కలుగా చేస్తాడనమాట అండి. విరిగిన కుండ నుండి ఆముదం కిందకి ప్రవహిస్తుంది. అప్పుడు మహాశివుడు ఇసుకను సేకరించి ఆముదంతో కలిపి వాటిని శివలింగ రూపంలో తీర్చిదిద్దుతాడు. ఆయన ఆరాధన తర్వాత తనను తాను విలీనం చేసుకుంటాడు అనమాట అండి. This the history. Next temple వచ్చి రామనాథ స్వామి టెంపుల్ అనమాట అండి. ఇది రాముల వారు ఉంటారు. ఈ టెంపుల్ కూడా చాలా చూడముచ్చటగా ఉంటుంది, చాలా బాగుంటుంది కదండి. ఈ టెంపుల్ యొక్క గోడల నిండా రామాయణం చరిత్ర మనకి లిఖించబడి ఉంటుందండి పెయింటింగ్స్ రూపంతో. చాలా బాగుంటది, విజిట్ చేయండి. ప్రజెంట్ మార్నింగ్ మార్నింగ్ మేము విజిట్ చేసాం. టెంపుల్స్ అన్ని కూడా చాలా బాగున్నాయి. దీని తర్వాత వచ్చే టెంపుల్ వచ్చి సారంగపాణి టెంపుల్ అనమాట అండి. మీరు ఏదైతే చూస్తున్నారో ఇప్పుడు అది సారంగపాణి టెంపుల్. ఇది కొలను అనమాట, బ్యాక్ సైడ్ ఉంటుంది. ఈ టెంపుల్ కూడా చాలా బాగుంటుందండి. విగ్రహం కూడా చాలా నీట్గా బాగుంటది. ఇదేనండి స్వామివారి విగ్రహం మోడల్ ఇలా ఉంటది లోపల.
మీరు ఇది ఏదైతే చూస్తున్నారో ఇది మహాకొలను అనమాట అండి. ఇది కూడా అక్కడ కుంభకోణంలో ఫేమస్. దీని పక్కనే మనకి కాశీ విశ్వేశ్వర స్వామి టెంపుల్ అని చెప్పి అది కూడా ఉంటది. అది కూడా చాలా ఫేమస్ అండి. ఇంకా చాలా టెంపుల్ ఉన్నాయి. మనం చూసింది ఇంతకుముందు చూసిన టెంపుల్ వచ్చి సారంగపాణి, చక్రపాణి టెంపుల్ కూడా ఉంది. అది ఇంకా మేము వెళ్ళలేదు. ఈ ఫోర్ టెంపుల్స్ మేము కవర్ చేసి ఇంకా మేము అక్కడ నుంచి స్టార్ట్ అయిపోయామండి. అక్కడ నుంచి మేము చక్కగా ఒక కుంభకోణంలో ఒక మంచి చక్కటి ఫిల్టర్ కాఫీ ఒకటి వేసి నీట్గా అక్కడ నుంచి బయలుదేరిపోయాం. కాఫీ కూడా చాలా బాగుంది ఇక్కడ. ఓకే అండి, మీకు వీడియో నచ్చితే please like, share and subscribe.